Cherlapally railway terminal నుంచి ప్రధాన రైళ్ల రాకపోకలు ప్రారంభం కానున్నాయి. సికింద్రాబాద్, నాంపల్లి నుంచి నడుస్తున్న కొన్ని ముఖ్యమైన రైళ్లను cherlapally నుంచి నిర్వహించాలని అధికారులు నిర్ణయించారు. ఈ మేరకు రైళ్లు షెడ్యూల్ ఖరారు చేశారు. తెలంగాణ ఆర్టీసీ Cherlapallyకి రాకపోకలు సాగించే ప్రయాణికుల కోసం పలు ప్రాంతాల నుంచి కొత్తగా బస్ సర్వీసులు ప్రకటించింది. దీంతో cherlapally నుంచి రైళ్ల సంఖ్య క్రమేణా పెరిగే అవకాశం ఉంది. కొత్తగా అందుబాటులోకి వచ్చిన cherlapally railway terminal నుంచి పలు ప్రధాన రైళ్ల రాకపోకలపైన అధికారులు నిర్ణయం తీసుకున్నారు. పలు రైళ్లను ఇక్కడి నుంచి వెంటనే ప్రారంభించాలని నిర్ణయం తీసుకున్నా ఇప్పటికే మూడు నెలలకు సంబంధించి రిజర్వేషన్లు పూర్తయ్యాయి. ప్రారంభ స్టేషన్ నుంచి గమ్యస్థానం వరకు రిజర్వేషన్లు పూర్తి కావడంతో ఇప్పుడు మార్పు చేయడం సరికాదని అధికారులు భావించి నిర్ణయం మార్చుకున్నారు. దీంతో cherlapally నుంచి చెన్నై, గోరఖ్పూర్ వెళ్లే రెండు రైళ్లను తేదీలను అధికారులు ఖరారు చేశారు. మార్చి ఏడవ తేదీ సాయంత్రం పదహారు గంటల నలభై ఐదు నిమిషాలకు చెన్నై సెంట్రల్ నుంచి బయలుదేరి రైలు ఎనిమిదవ తేదీ ఉదయం ఐదు గంటల నలభై నిమిషాల వరకు cherlapally చేరుకుంటుంది. ఈ రెండు రైళ్లు మార్చి ఎనిమిది, పదమూడు తేదీల నుంచి రెగ్యులర్ గా నడుస్తాయని అధికారులు తెలిపారు. ప్రస్తుతం cherlapally మీదుగా సికింద్రాబాద్, కాచిగూడ, నాంపల్లి వైపు వెళ్లే ఎక్స్ప్రెస్ రైళ్లకు తోడుగా అదనంగా మరో మూడు రైళ్లకు అధికారులు Cherlapallyలో ఒక నిమిషం పాటు హాల్టింగ్ ఇచ్చారు. cherlapally railway terminal కు రాకపోకలు సాగించే ప్రయాణికుల సౌకర్యార్థం సికింద్రాబాద్ నుంచి పది నిమిషాలకు ఒక బస్సు నడపాలని ఆర్టీసీ నిర్ణయించింది.